హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ పండగ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, మేమైతే basara దగ్గరున్న అక్షరాభ్యాస గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఆ వీడియో చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. ఇక మేమైతే ఉదయాన్నే స్టార్టింగ్ అయిపోయామన్నమాట. దగ్గర దగ్గర ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంలోనే స్టార్ట్ అయిపోయాము. అక్కడ అంటే అక్కడ గుడి ట్వెల్వ్ వరకే ఉంటుందంట, మధ్యాహ్నం ట్వెల్వ్ వరకే ఉంటుందని చెప్పి మేమైతే ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. ఇక మేము వెళ్ళే దారిలో సంక్రాంతి, ఆ రోజు మేము వెళ్ళిన రోజు సంక్రాంతి అనమాట. రోడ్లు అయితే సంక్రాంతి వైబ్స్తో చాలా బాగున్నాయి అసలు. ప్రతి ఒక్క వీధిలో ప్రతి ఒక్క ఇంటి ముందు ముగ్గులు అయితే చాలా అంటే చాలా అందంగా చేశారు. చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట ఊరు మాత్రం. చాలా బాగా బాగా ఉన్నాయి. చాలా మంచి మంచి ముగ్గులు అయితే వేశారు. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. అదైతే షుగర్ ఫ్యాక్టరీ. ఇక ఇక్కడ నుంచి అయితే టెంపుల్ లోపలికి వెళ్ళే దారి వెళ్ళే దారి ఏమేమి ఉన్నాయి టెంపుల్లో ఏంటని చెప్పి నేనైతే నాకు తెలిసినంత వరకు చూపించాను. మీరు కూడా చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదైతే ముందు గుళ్ళోకి వెళ్తూ స్నానం ఆచరించాలంటారు కదా నదిలో, ఆ నది అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ స్నానం చేసి, లేదంటే కాళ్ళన్నా కడుక్కొని చర్చ్ గుడిలోకి అయితే ఎంటర్ అవ్వాలి. ఇదంతా ఈ వ్యూ అంతా అదే నది. ఆ నదిలోనే బోటింగ్ కూడా ఉంది. ఇక్కడే కాళ్ళు కడుక్కొని స్నానాలు చేసి గుడిలోకి ఎంటర్ అవ్వాలి. ఇదే నది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి నదిలోకి ఎంట్రన్స్ ఉంది. ఇటు నుంచే లోపలికి వెళ్ళాలి నదిలోనికి. అవి ఇదంతా బోట్ బోట్స్ బోటింగ్ చేసే ప్లేస్ అది. అలాగే ఇక్కడ పసుపు కూడా రాస్తున్నారు కొంతమంది కూర్చొని. అంటే ఫ్రీగా ఏం కాదు, డబ్బులకే రాస్తున్నారు అనమాట. వాళ్ళకు ఒక ఫిఫ్టీ లేకుంటే హండ్రెడ్ ఇస్తే రాస్తున్నారు. అలాగే బొట్టు కూడా పెడుతున్నారు.
పొట్టి కాబట్టి తిన్న.
చాలామందే ఉన్నారు బొట్లు పెట్టడానికి, అలా పసుపు రాయడానికి. ఒక్కళ్ళేం కాదు, చాలామంది ఉన్నారు. క్రౌడ్ కూడా చాలామందిగానే ఉన్నారు, చాలా ఎక్కువగా ఉన్నారు. అంటే ఆ రోజు పండగ కదా, అందుకే వచ్చారేమో అనుకున్నాము. ఎక్కువగానే ఉంది క్రౌడు.
ఇదంతా గుడిలోకి వెళ్ళే దారి. అక్కడ నుంచి లైన్ బై లైన్ ఒక వెళ్ళాలి గుడిలోకి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే గుడి వచ్చేసింది లోపలికి. వాళ్ళంతా దర్శనం కోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఆ లైన్ కనపడుతుంది కదా, అదంతా దర్శనానికి వెళ్ళే లైన్ అనమాట. ఇక్కడ ఏవో పూజలు చేస్తున్నారు కానీ నాకు తెలియలేదండి మరి అవి ఏంటో. ఇక ఇంతేనండి వీడియో వచ్చేసి. ఇక మనకు తెలియదు కదా అని చెప్పేసి షార్ట్ అండ్ స్వీట్గా తీసుకొని వచ్చేసాను నాకు తెలిసినంత వరకు. ఈ గుడి గురించి మీకు ఇంకేమైనా తెలుసుంటే నాకైతే కామెంట్ల ద్వారా చెప్పండి. అలాగే నేను అక్కడ ఏదో పూజ జరుగుతుంది నాకు తెలియదు అని చెప్పాను కదా, ఆ పూజ కూడా మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక మనకు తెలియనప్పుడు ఎందుకు లాంగ్ వీడియో తీసుకోవటం, తెలిస్తేనే చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే షార్ట్ అండ్ స్వీట్గా తీసుకొని ఇక ఇక్కడితో అయితే చర్చ్ ఆ గుడిలో నుంచి బయటకు అయితే వచ్చేసాము. అలాగే ఇక ఆ గుడిలో నుంచి బయటకు రాగానే ఇక మా అక్కడ విజయవాడలో ఉన్నట్టు పీవీఆర్ మాల్ లాగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి భోజనాలు అవి చేసుకొని ఇక రిటర్న్ అయిపోయామన్నమాట. గుడి అయితే చాలా బాగుంది. మీరు ఇప్పటి వరకు ఎవరు విజిట్ చేసి ఉండకపోతే మీరు కూడా కంపల్సరీ విజిట్ చేయండి. అలాగే మీ పిల్లలు అక్ష అక్షరాభ్యాసం చేయాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ చేసేసేయండి. చాలా అంటే చాలా బాగుంది, ఫెసిలిటీ కూడా చాలా బాగుంది, క్లీన్గా కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ వీడియోలో మాటల ద్వారా కానీ వీడియో తీయడం ద్వారా కానీ ఎటువంటి తప్పు జరిగినట్లయితే I'm sorry, నాకు తెలియకుండా చేసిందే కానీ తెలిసి అయితే నేను చెయ్యను, నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు చూపించాను, చెప్పాను. ఇందులో ఏమన్నా తప్పుంటే సారీ, నన్ను క్షమించండి. ఓకేనా? అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని మోటివేషన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ. ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటాను, బాయ్. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.